Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి మన వీడియో ఏంటంటే బావి దగ్గర అయితే మనం మొన్న అదే ఆ, మన బెండ చెట్లకు ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి మనం మందు అయితే కొట్టినాం కదా. అది ఏమేమి ప్రాబ్లం అంటే ఆ, మనకు ట్రిప్స్, మైట్స్ అండ్ మసిపేను, ఆ, బాగా పురుగుండే, ఆ, చెట్టు కూడా గ్రోత్ పెరగలేదు. దానికోసం అయితే మనమైతే మొన్న ఆ, అక్షయ అగ్రి అగ్రికేర్ నుంచి అయితే మనం మందులు అయితే స్ప్రే చేసినాం కదా. స్ప్రే చేసినాం. అలాగే ఆ, మనకు వచ్చేసి మళ్ళీ మనము డ్రిప్పులో నుంచి సాయిల్ అప్లికేషన్ చేసినాం. అవి ఏమేమి మందులు చేసినాం అంటే ఆ, అక్షయ్ అగ్రి అగ్రి వాళ్ళవి మనం వచ్చేసి చెప్తా ఒకసారి. అవి ఆ, ఏమేమి మందులు అంటే మనకు వచ్చేసి ఇది వచ్చేసి డబుల్ యాక్షన్ అని చెప్పేసి ఇదైతే మందు. ఇది వచ్చేసి మనకు ముడతకు, ఆ, పురుగుకు ఆ, ఇదైతే పనిచేస్తుంది. ఈ రక్ష అయితే వచ్చేసి బాగా ఎక్స్ ఈ ఎక్స్పర్ట్ ఏంటంటే బాగా ఏంటంటే పురుగుకు అయితే పనిచేస్తుంది. మన చేను ఎలా ఉంది ఇప్పుడు అంటే ఇవి రెండు స్ప్రే చేసిన నేను మీదికెంచి ఈ రెండు మందులను అయితే మనం మీదికెంచి స్ప్రే చేసినాము. ఇది వచ్చేసి ఈల్డ్ ప్రో అని చెప్పేసి చూస్తారు కదా, మీకు కనిపిస్తుంది డిస్ప్లే మీద ఆల్రెడీ. ఇగో ఈల్డ్ ప్రో అని చెప్పేసి ఇదైతే వేరు వ్యవస్థను బలపరచడం కోసం అయితే మనకి పనిచేస్తుంది అని చెప్పేసి అన్నారు షాప్ వాళ్ళు అయితే. సో మనమైతే దీన్ని ఆల్రెడీ డ్రిప్ నుంచి సాయిల్ అప్లికేషన్ చేసినాం. ఆ, ఇది ఇప్పుడు చైన్ ఎలా ఉంది అంటే ఏ చైన్ కండిషన్ ఎలా ఉంది అంత ముందుకు ఒకసారి వీడియో చూసుకోరు. అంటే మనం మందు కొట్టే రోజు మనం చైన్ చూపించిన అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంటుందో ఒకసారి నేను చైన్ కూడా చూపిస్తాను దగ్గరుండి. ఎందుకంటే రైతులకు ఉపయోగపడుతుంది. అతి తక్కువ ధరలోనే మనకైతే మంచి రేట్లోనే, అంటే తక్కువ అంటే మరీ తక్కువేం కాదు, ఎక్కువ అంటే ఎక్కువేం కాదు, మిడిల్ స్టేజ్లో మనకు ఒక రైతు కొనుక్కొని మందులు స్ప్రే చేసేంత స్టేజ్లో అయితే రేట్లు ఉన్నాయి ఇందులో కంపెనీలు అయితే. సో మనం ఒకసారి చైనే చూద్దాం ఎలా ఉందో చూద్దాం ఒకసారి. ఇగో ఇక్కడ చూసుకోవచ్చు, మనం మొన్న చూసినప్పుడు ఇగో మనం మనం చూసినప్పుడు అయితే చూసుకోవచ్చు ఇక్కడ బాగా ముడుతుండే, ఆ ముడత కూడా కొంచెం తగ్గింది. ఆ, బాగా హోల్స్ కూడా పడి చైన్ అయితే బాగా ఖరాబ్ అయి ఉండే, అది ఇప్పుడు వచ్చేసి కొంచెం చేంజ్ అయింది. చెట్టు కూడా గ్రోత్ కొంచెం హైట్ పెరిగింది చూసుకోవచ్చు మీరు. మొన్న మొన్నటి వీడియో చూస్తే ఆ, ఇప్పటి వీడియోకు చాలా తే- తేడా ఉంది. ఒకసారి చెట్టుకు ఈ విధంగా చూద్దాం ఒకసారి. ఇగో చెట్టు హైట్ కూడా కొంచెం ఎక్కువ తక్కువ పెరిగింది అనమాట. ఇగో చూసుకోవచ్చు ఇక్కడ మనం అయితే కనిపిస్తుంది ఇక్కడ చెట్లు అయితే. ఆ, మనకు చైన్ అయితే మొత్తం కూడా ఆల్మోస్ట్ ఇగో గుబురు గుబురుగా చేంజ్ అయితే అయిపోయింది చైన్ అయితే. సో ఇలా అయితే అవుతుంది అనమాట. మనకు వచ్చేసి ఆ, అక్షయ అగ్రి అగ్రి కేర్ వాళ్ళ మందులు అయితే ఇలా బాగానే పనిచేస్తున్నాయి, మనకైతే వర్కౌట్ అవుతుంది. ఆ, చూద్దాం ఇంకో కొన్ని కొన్ని చూద్దాం ఇంకో చెట్లు అయితే. ఇగో ఇక్కడ చూసుకోవచ్చు మనం, ఇగో గ్రోతింగ్ అయితే బాగుంది. వేరు వ్యవస్థ కూడా కొంచెం బలపరిచినట్టే ఉంది. ఆ, ఎందుకంటే చైన్ కూడా మనకు చేంజ్ అయిపోయింది అనమాట. ఇగో ఇగో ఇలా అయితే ఆకు బాగా ముడుతుండే మొన్నటికి ఇప్పటికైతే డిఫరెన్స్ చూసుకోవచ్చు మీరు. చెప్పినాం కదా మొన్న అయితే మనకు అదే అక్షయ అగ్రికేర్ నుంచి మనకి ఎస్సీఓ సార్ అని ఉంటాడని చెప్పినా కదా, ఆయన సారు కాకపోతే ఏంటంటే మా అల్లుడే. ఆ, ఇక మామ నీకు ఎందుకు ప్రాబ్లం అని చెప్పి మొన్న వచ్చేసి అయితే ఫస్ట్ ఒకరోజు చూసిపోయిండు, మంది ఇచ్చిండు అని చెప్పిన మొన్న వీడియోలో ఆల్రెడీ. ఈ రోజు కూడా ఎలా ఉంది మామ, నాకు రె- రెండు మూడు సార్లు మధ్యలో ఫోన్ చేసింది, చైన్ కండిషన్ ఎలా ఉంది మామ, ఆ, నీకు ఎలా పని చేసిందా పని చేయలేదా నాకు క్లారిటీ చెప్పు మామ అని చెప్పేసి అంటే, ఆ, దా అల్లుడు మరి మనమే ఇద్దరం కలిసి పోయి చూద్దాం చైన్ అని చెప్పేసి తోలుకొచ్చి చూపిస్తున్నా. ఆ చైన్ కూడా బాగుంది, ఆయన కూడా ఎగ్జైట్ అయ్యిండు. ఆ, నాకు కూడా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మనం కొట్టిన మందులకు ఆ, మనకేంటంటే మనం కష్టం చేస్తాం కదా, ఆ, మందులు కొట్టినందుకు మనకైతే సాటిస్ఫాక్షన్ ఉండాలి కాబట్టి నాకైతే సాటిస్ఫై అయినా. ఆ, మళ్ళా నాకు చైన్ కూడా కొంచెం గ్రోత్ పెరిగినట్టు అనిపించింది మొన్నటికి ఇప్పటికి. ఇప్పుడు వన్ వీక్లో మనకు చేంజ్ అయింది. మనం మొన్న చెప్పిన ఆల్రెడీ జనవరి ఏదైతే మార్చి ఫస్ట్ ఉందో మార్చి ఫస్ట్ నాడు స్ప్రే చేసినాం. ఆ రోజు కూడా చెప్పిన వీడియోలో మళ్ళీ ఆరు తారీఖు నాడు వీడియో తీస్తానని చెప్పిన. ఇలా ఆల్రెడీ ఆరు తారీఖు మార్చి ఆరు తారీఖు ఇలా మళ్ళీ ఎస్సీఓ సార్ అయితే ఇక్కడికి రావడం జరిగింది. ఎలా ఉంది ఆయన కూడా చెప్పాలి ఒకసారి చైన్ కూడా. ఒకసారి బాలరాజుని అడుగుదాం ఒకసారి. చెప్పండి బాలరాజు, ఎలా ఉంది మా చైన్?
ఇది మంచి గ్రోత్ వచ్చింది, ప్లస్ పెస్ట్ కవర్ అయింది, ట్రిప్స్ మ్యాట్స్ పోయినాయి, ప్లస్ పెయిన్ ఉన్నా కానీ పోయింది. అది మంచి రిజల్ట్ ఉన్నాయి ఇవి.
అదే అదే నాకు నాకు కూడా రిజల్ట్ అనిపించింది ఫ్రెండ్స్. అయితే మీరు కూడా ట్రై చేయండి. మనకు రైతులకు అంటే అతి తక్కువ ధరలోనే మనకు మంచి ధరలో మంచి మనకు సరసమైన ధరలోనే దగ్గరలో ఉండే మందులు అయితే ఈ ఏవైతే నాకు ఉన్నాయి ఈ మూడు రకాల మందులు కూడా నాకు వచ్చేసి దగ్గర దగ్గర థర్టీన్ ఫిఫ్టీ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే మనకు వచ్చేసింది అనమాట. పదమూడు వందల యాభై రూపాయలకే ఇవి మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. అది ఒక two fifty M L two fifty M L ఆయనతో ఒకటి ప్యాకెట్ అనమాట.
వన్ కేజీ అది డ్రిప్పులు ఎక్కిస్తే కూడా గ్రోత్ మంచిగా ఉంది.
అది వన్ కేజీ ప్యాకెట్.
ఫార్మర్ సాటిస్ఫాక్షన్ అయింది.
డ్రిప్పుల మనకి ఏదైతే ఉందో బాగా చైన్లు ఏవైతే ఉంటాయో మనకి ఇప్పుడు కూరగాయల పంటలకు ఎక్కువ చేయాల్సింది ఏంటంటే మనము మీదికని స్ప్రే చేయడం కాదు, వేరు వ్యవస్థ బలపరచడం కోసమే చాలా రకాల మందులు ఉన్నాయి. మనం ఇంతకుముందు ఆల్రెడీ వేరే బ్రాండ్స్ కూడా వాడినాం, అవి పేరు ఇప్పుడు ఏం చెప్పాను. కానీ ఇప్పుడు అయితే మనం వచ్చేసి ఈల్డ్ ప్రో అయితే మంచిగానే పనిచేసిందని చెప్తున్నాను నేనైతే. అక్షయ అగ్రికల్చర్ వరకు చాలా చాలా పెద్ద thanks అనమాట. ఎందుకంటే రైతులకు అతి తక్కువ ధరలో మంచి సరసమైన ధరలో దగ్గరలో ఉన్నాయి. కావాలంటే మనకు వీళ్ళ సార్లు ఇంకా వీళ్ళ వీళ్ళ మీద పనిచేసే వాళ్ళు వీళ్ళ కింద పనిచేసే వాళ్ళు అయితే ఉంటారు. మనకు కావాలంటే డౌట్స్ ఉంటే కూడా మీకు ఇక్కడ ఎవరికైతే ఉన్నారో అక్కడ దాకా వచ్చి కూడా మీకు అయితే వాళ్ళు ఒకసారి వచ్చి మీకు చేను విజిట్ చేసి ఎలా ఉంది చూపించి మీకు ప్రాబ్లం ఏందో చూసి దాని తగ్గట్టే మందులు ఇస్తారు.
ఫీల్డ్ చూస్తాం,
ఎక్కువ తక్కువ ఇచ్చి అన్ని ఇవి ఒకటి అవి ఒకటి అని చెప్పారు. వీళ్ళైతే కొంచెం మంచి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు కాబట్టి నేనైతే ఒక మంచి ఆలోచనతో చెప్తున్నా. మీకు కూడా కావాలనుకుంటే అక్షయ అగ్రికల్చర్ నుంచి మనకైతే మన డిస్ప్లే మీద అయితే నంబర్ అయితే ఉంది మన బాలరాజు గారిది. మీరైతే ఆయనకు కాంటాక్ట్ కావచ్చు. దూరం ఉన్నా కానీ బాధపడకండి. మీకు ఒకవేళ కావాలంటే మనము కొరియర్ చేపిస్తాం.
కొరియర్ వేస్తాం,
అవసరం అనుకుంటే, లేకపోతే మనకు బస్సులో కార్గో ఉంటుంది కదా, కార్గో ద్వారా కూడా మీ మందులు అయితే మీకు అందజేయబడుతుంది.
పంపిస్తాం.
మీ ఏరియాలో అంటే అన్న మీరు చెప్పిన మందులు కనబడతలేవు, ఇక్కడ మాకు దొరుకుతలేవు, అవైలబుల్ లేవు అనుకుంటే మీకు అక్కడ కూడా లేక ఒకవేళ లేకపోతే కూడా ఒకవేళ లేకపోతే కూడా ఇక్కడ నుంచి మేము కార్గో అయితే చేసే పరిస్థితి ఉంటుంది.
అక్కడ కూడా ఉంటాయి, చెప్తాం. అక్కడ మీ ఏరియా చెప్పినా అక్కడ దొరుకుతాయి.
సో ఫ్రెండ్స్ మనకైతే మంచి రిజల్ట్ వచ్చేసింది, మనమైతే హ్యాపీగా ఉన్నాం. సో వచ్చేసి ఇప్పటికైతే ఈరోజు అయితే వీడియో ఇంతే. మళ్ళీ ఈ చైన్ కండిషన్ ఎలా ఉందనే విషయం నెక్స్ట్ అయితే నెక్స్ట్ వీడియో చూపిస్తూ ఉంటా. మనకు క్రాప్ స్టార్ట్ అయినాక మనకు బెండకాయ ఎలా ఉంటుంది ఏంది, ఇప్పుడు ఇది చెప్పిండు ఏది మనకు ఈల్డ్ ప్రో ఉంది కదా, ఈల్డ్ ప్రో ఇప్పుడే కాకుండా ఇంకా మనకు వేరు వ్యవస్థను బలపరచడానికి ఒక ఒక ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజుల దాకా సపోర్ట్ చేస్తుందట కిందికి అది మనకు భూమి నుంచి వేరు వ్యవస్థకు ఏం కింద పురుగు కొట్టకుండా ఒక ఫార్టీ డేస్ థర్టీ డేస్ దాకా మనకైతే కింద వేరు వ్యవస్థను గట్టిగా ఉంచడం కోసం అయితే మంచిగా గట్టిగా పనిచేస్తుంది అనమాట.
మంచి గ్రోత్ వస్తుంది. కాయ సైజులు ఎక్కించిన కాయ కూడా పెరుగుతాయి.
అది ఇదైతే బాగా పనిచేస్తుంది అనమాట. ఎక్కువ మాత్రం మనమైతే ఏదైనా
వేరే కూరగాయల చెట్లకు కూడా ఎక్కించుకోవచ్చు. టమాటా, బెండి, వాటర్ మిలన్, ఆల్ క్రాప్స్కి ఎక్కియచ్చు.
వేరే ఏదైనా సరే ఎనీ ఎనీ ఏదైనా ఆల్ క్రాప్స్ ఎక్కించవచ్చు.
మంచి రిజల్ట్ ఉంటుంది.
మీకు కావాలంటే తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. ఎందుకంటే రైతు ఆ, బాగుంటేనే రాజ్యం బాగుంటుంది, ఆ, రాజ్యం బాగుంటే రైతు బాగుంటాడు అనమాట. అందుకే ఇక నేను ప్రతి వీడియోలో అయితే అదే చెప్తున్నా. మీకు కూడా కావాలనుకుంటే మాత్రం మా స్క్రీన్ పైన కనిపించిన నెంబర్లకు అయితే మీరు కంపల్సరీ అప్రోచ్ కావచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ అందరికీ.